ఇది వాళ్ళ గుండిద్ది, మనకు కాదుగా.
ఆ కెమెరామ్యాన్ చేత కూడా పంపించుకోవచ్చు ఫోన్లో.
అంతలే మనకి మనకి తింటే చాలు.
పట్టుకోండి. మన బంధము అనుబంధము, మన బంధము అనుబంధము, ఎవరైనా విడదీయగలరా? ఎవరైనా మరి ఏదైనాను రాజా జగమెరిగిన
పాట పాడొచ్చు కదా.
జగమెరిగిన నా యేసు రాజా.
నా యేసురాజా.
ఆ ఆ,
దయ్యం
ప్రైజ్ లార్డ్.
అయిపోయింది అప్పుడే.
పాట అయిపోయింది, అయిపోలే.
ఈ సమయంలో దైవజనులు ఉన్నారా?
నేను
దైవజనులు ఉన్నారు ఎవరన్నా?
మామూలుగా అన్ని ఫోటోలు తీసేది.
అన్ని ఫోటోలు చూస్తాను.
అసలు నాకు తెలుస్తుంది కదా, ఇక్కడ స్నాప్ చాట్ పెట్టను.
సరే, ప్రార్థన చేసుకుందామండి, ప్రార్థన చేసుకుందాం. అక్కడ అక్కడ పెట్టండి. ఆ ముందుగా అక్కడ పెట్టండి,
మామూలుగా చూసినా స్నాప్ చాట్ లో చూసినట్టల్లా
అక్కడే ఉండండి.
కొత్త ఫోనా?
నాకని
మహాపరిశుద్ధుల తండ్రి, జీవాధిపతి, మీ వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ తండ్రి, ఇదిగో ఈ యొక్క సమయంలో ప్రభా మీ బిడ్డల తండ్రి మీరు ప్రేమించి జరిగిస్తున్న మరి వివాహ కార్యక్రమం బట్టి మీ వందనాలు చెల్లిస్తూ ప్రభా, ఇంకా తల్లిదండ్రులుగా మేనమామగా తండ్రి మరి చేతులు పట్టిస్తుండగా ఈ చేతులు మీ చేతులుగా ఉండి ఈ అనుబంధాన్ని నిబంధనలుగా మీరు మార్చి ప్రభా వారి జీవితాంతంలో ఇలాగనే ముడిపడి ఉండేటట్టు మీరు దీవించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి.
పెళ్లి కూతురు వాళ్ళ నాన్నగారు విశాల్ ఏం జరుగుతున్నా పట్టుకోలేరు
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
ఏంది ఆయన అన్న అడ్డం వచ్చిండు.
అన్న కూడా వీడియో
అన్న నువ్వు తర్వాత తీసుకుందు లై. ఏంది అందరు అడ్డం వస్తారు.
ఇది నేను
యేసుబాబు నేను శాంతిప్రియ నిన్ను ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు దేవుని నిర్ణయం చొప్పున మేలుకైనను కీలుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి ఎందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా పెళ్లి భార్యనుగా చేసుకొని చున్నాను.
నేను మా చెల్లి అటు చెప్పిద్దా చూడాలి. గట్టి చెప్పు. నా పెళ్ళి
ఈ చొప్పున జరిగింతునని దేవుని ఎదుట, సంఘం ఎదుట
ఏదయ్యా రైట్ హ్యాండ్
సంఘం ఎదుట, పెద్దల ఎదుట ప్రమాణము చేయుచున్నాను.
చేయి. అయ్యి ఇది మాత్రం గట్టి.
శాంతి ప్రియత జీవితాంతం.
మా బాబాయ్
దేవునికి మహిమ కలుగును. అటు
మా చెల్లి అట్ట చెప్పిద్దా చూడాల.
శాంతిప్రియ నేను యేసుబాబు నిన్ను ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు దేవుని నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నీకు లోబడి నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా పెళ్లి భర్తనుగా నిన్ను చేసుకొనుచున్నాను.
మా చెల్లికి అలవాటు. చేసుకుంటున్నాను.
ఈ చొప్పున జరిగింతునని దేవుని ఎదుట, సంఘం ఎదుట, పెద్దల ఎదుట ప్రమాణము చేయుచున్నాను.
చొప్పున జరిగించనని దేవుని ఎదుట, సంఘం ఎదుట జీవిత
యేసు జీవితాంతం.
దేవునికి మహిమ కలుగుగాక.
చూడు, అక్కడ అర్థం వస్తున్నాయా అంటాడే ఫోటో తెచ్చి. అరంగి అరంగి
యేసుబాబు కాలేదు.
మంగళసూత్రం అయ్యా, ఏం తెస్తున్నాడు? ఏం తేలేదంట, ఏం తేలేదంట. ఆలోచిస్తుండే నువ్వు.
అత్యంతలు ఇవ్వండి కానీ ఇక్కడ ఎవరు వేయద్దండి, వాళ్ళు మీ దగ్గరికి వస్తారు. మీ దగ్గరికి వచ్చిన తర్వాత అప్పుడు మీరు అత్యంత లేదు, ఇప్పుడు ఎవరు వేయద్దు.
ఎవడ్రా నువ్వు?
చప్పట్లు కొట్టమన్నారు.
ఫోటో
ముఖము మనోహరము.
నేను అడ్డం వచ్చింది.
అమ్మ ఇక్కడ రాదు, లేడీస్ ఇక్కడ రావాలి. నీ స్వరము మాధుర్యము, నీ పాదాలు అపరంజిమయము.
అలా తీసేది బాగుంటది. మా పరంజీ
యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, మనగలనా నిన్ను వేరు క్షణమైన, నీ ముఖము మనోహరము, నీ స్వరము మాధుర్యము, నీ పాదాలు అపరంజిమయం.
నేను అడ్డం వస్తాను.
అమ్మ అమ్మాయి దగ్గర.